కువైట్లో పనిచేస్తున్నారు కువైట్లో పనిచేస్తున్నారు ఎంచక్క వాళ్ళకి ఏంటి అన్నీ ఉంటాయి అనుకుంటున్నారు. ఇప్పుడు ఫుడ్ తినడానికి కూర్చున్నాను. టైం ఎంత తెలుసా? నాలుగు రెండు నిమిషాలు. ఇప్పుడు లంచ్, డిన్నర్ రాత్రి పన్నెండు గంటలకి. ఇక్కడికి వచ్చామంటే మనం ఫుడ్కి ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి. మనకి ఇండియాలో పన్నెండు అయితే మా అమ్మ తినకపోతే కొట్టు కొట్టేది, ఇంకా మామూలు కొట్టేది కాదు. రాత్రులు ఏడేటప్పుడు తినేసేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పదకొండు గంటలకి టిఫిన్, ఒంటి గంటకి నాలుగింటికి భోజనం, రాత్రులు ఎప్పుడు తింటామో కూడా తెలియదు, అలా ఉంటాయి. అందుకని ఫస్ట్ ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కాంప్రమైజ్ అవ్వాలి ఫస్ట్. నిజంగా ఇక్కడికి వచ్చే వాళ్ళకి చాలా ఓర్పు ఉండాలబ్బా. ఎంత ఓర్పు అంటే వీళ్ళు ఎన్ని తిట్టినా ఇలా దులిపేసుకోవడం ఉండాలి. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరైనా ఒక మాట అంటే సర్రని వస్తుంది కోపం. కానీ ఇక్కడ ఎన్నన్నా కిందకి బుర్ర పెట్టుకొని మనకే తెలియకుండా ఎన్నిసార్లు ఏడుస్తారో ఈ కోవిడ్లో పనిచేసిన వాళ్ళకి మాకు తెలుసు. ఎందుకంటే ఎంత కరెక్ట్గా చేసినా ఖచ్చితంగా ఒక్కసారైనా తిడతారు ఇక్కడ, ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో. ఎందుకంటే వాళ్ళకి ఎవరి మీద ఉన్న కోపం వర్కర్స్ మీద చూపించినట్టు మా మీద చూపిస్తారు. అలా నాకు చాలా రోజుకు ఒకసారైనా బాధేస్తుంది, కానీ తప్పదు. ఇంటి దగ్గర సిచ్యువేషన్స్ వల్ల చాలా ఓర్పు ఉండాలి ఇక్కడికి రావాలంటే. ఫస్ట్ వచ్చేయడానికి పాస్పోర్ట్లు ఓర్పు చాలా ముఖ్యం.